నమస్కారం గురువుగారు.
శుభాభివందనాలండి, మీ అందరికీ నమస్కారాలు.
NT Ramarao గారితో మీ మొట్టమొదటి పరిచయం ఎప్పుడు, ఏ సంవత్సరం, ఎక్కడ?
నాచారం రామకృష్ణ సినీ స్టూడియోస్ అని అక్కడ స్థాపించారు వారు. అయితే ఆ స్థలం కొనడానికి 1982లో వారు అక్కడ స్థలం చూడడానికి వచ్చినప్పుడు అక్కడ ఒక అమ్మవారి దేవాలయం ఉంది ఆ స్థలం ఎదురుకుండానే.
ఓకే.
ఆ దేవాలయంలో నేను 1973 నుంచి అర్చకుడిగా ఉన్నాను.
అంటే కాళికాదేవి.
కాళిక మహాకాళీ దేవాలయం, మహాకాళీ సహిత మహాకాళీశ్వర స్వామి.
ఓకే.
మొదలు అమ్మవారు ఉంది, తర్వాత ఈశ్వరుణ్ణి పెట్టాం. అది రామారావు గారి ఆధ్వర్యంలోనే ఆయనకు చెప్పి
ఆ తర్వాత పెట్టారు.
పని మొదలు పెట్టుకుని చేసుకో, నీకేం పర్వాలేదు నేను ఉన్నాను అంటే శివాలయం కట్టాను.
ఓకే.
వారి యొక్క ఆదరణతో.
82లో అప్పటికి NT Ramarao గారు పార్టీ పెట్టారా?
పార్టీ పెట్టారు, మార్చిలో పార్టీ పెట్టారు, ఏప్రిల్లో అట్లా ఆ స్థలం తీసుకున్నారు. ఆ స్థలం చూడడానికి వచ్చినప్పుడు నేను అక్కడ కూర్చొని ఉన్నాను ఆ దేవాలయం ముందర. మీరు ఇక్కడ అర్చకులా అని అడిగారు.
మీరు ఆయన గుర్తుపెట్టారు కదా?
నేను గుర్తుపట్టాను, ఆయన తెలవని వాళ్ళు ఎవరున్నారు, జగమెరిగిన మూర్తి.
అదే అదే. అవును.
అయితే ఏమిటి మీరు ఇక్కడ అర్చకులా అన్నారు. మహారాజా నేను ఇక్కడ పూజారిని. నేను ఎంతకాలం నుంచి ఉన్నారు అన్నాడు. నేను 7-8 సంవత్సరాల నుంచి ఉన్నాను. ఏమిటి ఈ స్థలం విషయంలో ఈ పరిసరాలు ఎలా ఉంటాయి? ప్రశాంతంగా ఉంది మహారాజా, బాగుంది, ముందుకు వెళ్ళొచ్చు. అలాగే ఏమిటి మీ నామధేయం? నరసింహమూర్తి అండి. స్వగ్రామం ఎక్కడా? అయ్యా నాది కృష్ణా జిల్లా కూచిపూడి. మీ ఇంటి పేరేమిటి? అయ్యా వేదాంతం వారు. ఓ సంతోషం.
అక్కడ కనెక్ట్ అయ్యి ఉంటారు, వేదాంతం అనగానే కనెక్ట్ అయ్యి ఉంటారు.
ఓ అవును, వేదాంతం వారు కూచిపూడి. రాఘవయ్య గారు ఏమిటి? మా పెద్ద కొడుకండి, మా పెదనాన్నగారు. చాలా సంతోషం మీతో కలయిక, కలుస్తాం అని వెళ్ళిపోయినారు. వారు 82 నుంచి ఆ యొక్క స్టూడియో కొన్న తర్వాత అది అక్కడ నిర్మాణం అనేది ఆరంభం చేశారు.
ఓకే.
అది దరిదాపులో ఒక 7-8 నెలలు పట్టింది. ఆ స్థలం అంతా బాగు చేయడం, కాంపౌండ్ వాళ్ళది తీసుకోవడం, అక్కడ ఆశ్రమం కట్టడం.
ఫస్ట్ ఆశ్రమం కట్టారండి?
కట్టారు, ఆశ్రమం కట్టారు అక్కడ.
ఓకే.
ఆ స్థలంలో మధ్యలో
అంటే అప్పటికి ఆయన సీఎం అయ్యారా?
కాలేదు, అవ్వలేదు.
ఇంకా అవ్వలేదు.
అవ్వకముందే పని స్టార్ట్ చేశారు, పని నడుస్తూ ఉంది అక్కడ.
ఆహా.
సీఎం అయిన తర్వాత ఆయన దానికి 1983 జనవరిలో ఆయన ప్రమాణ స్వీకారం చేశారు.
ఆగస్టులో ఆ ఆశ్రమం ప్రవేశం చేశారు అక్కడ.
అట్లాగా.
83 ఆగస్టు 13వ తేదీ.
రెండోసారి ఎప్పుడు కలిశారు మీరు మళ్ళీ ఆయన్ని?
రెండవసారి పార్టీ పెట్టే రోజున నేను వెళ్ళాను. ఎక్కడికి? New MLA quarters. నేను పెద్దగా పరిచయం లేదు, పార్టీ పెడుతున్నారు అని తెలిసి.
మీరు పరిచయం లేదు కదా? మీరు ఎందుకు వెళ్ళారు అక్కడికి అసలు?
అసలు తెలుగుదేశము అనేది ఏదైతే ఉందో ఇప్పటి వరకు సరైనటువంటి యొక్క పరిపాలనా విధానం అనేది తెలుగు రాష్ట్రాల్లో లేదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా లేదు. ఒక మహానుభావుడు ఆయన అంత ఆలోచనాపరమైన వ్యక్తి ఆ సినిమా వ్యవహారాలను వదులుకుని ఈ పార్టీ పెట్టడం అనేది ఇది గొప్ప విషయం. అసలు ఈ పార్టీ యొక్క ఉద్దేశ్యాలు ఏమిటి, ఎలా ఉంటాయి ఏమిటి అనేది చూద్దామని వెళ్ళాను.
ఓకే.
న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో హాల్లో పెట్టారు. ఆ హాల్లో పెట్టడంలో హాల్ కొంచెం ఇరుగ్గా ఉంది, అది విపరీతమైన జనం వచ్చారు. సాయంత్రం 6 గంటలకి.
మీకు ఎంత ఉంటుందండి వయసు అప్పుడు?
నా వయసు దర్దాపుల్లో 23, 24 ఆ ప్రాంతం, 25 ఏళ్ళు.
ఓకే.
అప్పుడు అక్కడ జనం సరిపోయే ఒకేసరికి ఆ కుర్చీలన్నీ అందరం ఉన్నాం తీసుకొచ్చి గార్డెన్లో వేస్తే రామారావు గారికి మాత్రమే ఒక స్టేజీ వేసి మిగిలిన వాళ్ళందరూ కింద కూర్చునేట్టుగా అక్కడ నామకరణం చేశారు తెలుగుదేశం అని.
ఓకే.
అది అయిన తర్వాత
మీరు ప్రత్యక్ష సాక్షి.
పార్టీ పెట్టానని నేను ఉన్నాను. సాయంత్రం 6:30కి నామకరణం చేశారు. అయిన తర్వాత నాకు కొంచెం ఈ పరంగా మనం కాస్త సేవ చేస్తే పార్టీకి ఎలా ఉంటుంది అనే ఆలోచన ఉండింది.
ఓకే.
కానీ వృత్తిపరంగా రాజకీయాలు అనేవి పెద్దగా బ్రాహ్మణ వృత్తికి అంత పెద్ద సరైనది కాదేమో అనే ఉద్దేశం కూడా మనసులో ఉండి నేను వెళ్తూ ఉండేవాడిని తప్ప ఎక్కువగా పాల్గొనలే.
ఓకే.
తర్వాత వారు మళ్ళా రెండవసారి అక్కడ శంకుస్థాపన నాచార స్టూడియోలో ఆ నిర్మాణానికి అయితే రామారావు గారి దగ్గరి బంధువు ఆయన ఎన్ఎస్ ప్రసాద్ గారు ఉండేవారు.
నాచారం స్టూడియోలో. అవును.
ఎన్ఎస్ ప్రసాద్ గారు, మీరు రేపు రావాలి, పెద్ద ఆయన వస్తున్నారు, శంకుస్థాపన ముహూర్తం చూడాలి అడిగారు.
అని మీరు ప్రసాద్ గారు మిమ్మల్ని అడిగారు.
సరే వస్తాను మహారాజా. తెల్లారి వెళ్ళారు. పెద్ద ఆయన వచ్చారు. ఇక్కడ శంకుస్థాపనకి ఇక్కడ మేము ఆశ్రమం ఒకటి కడుతున్నాము, ఇందులో విగ్రహాలు అవి అవన్నీ ఉంటాయి, నిత్యం పూజలు అంటూ జరగాలి, ధార్మికంగా ఉండాలి, ఒక ఆశ్రమవాసం అంటే తెలుసుగా మీకు, అలా చెయ్యాలి అన్నారు పెద్ద ఆయన. అయ్యా మహారాజా తప్పనిసరిగా.
ఎవరెవరు ఉన్నారు అప్పుడు ఆయనతో పాటు?
ఎన్ఎస్ ప్రసాద్ గారు ఉన్నాడు, బివి మోహన్ రెడ్డి గారు ఉన్నాడు, పర్వతనేని ఉపేంద్ర గారు ఉన్నారు.
మోహన్ రెడ్డి గారు ఏమో జాతకాలు కూడా చూస్తూ ఉంటారంటారు కదా.
చూస్తాడు ఆయన కూడా జాతకాలు ముహూర్తాలు.
ఎమ్మిగనూరు. ఇక్కడ
అదే మరి ముహూర్తం ఆయన అడిగారా, మిమ్మల్ని అడిగారా ఆయన?
ముహూర్తం నన్నే అడిగారు. నేను పెట్టిన ముహూర్తం మళ్ళా మోహన్ రెడ్డి గారు పరిశీలించి బాగుంది ముహూర్తం, శ్రావణ మాసంలో సింహలగ్నం,
ఆహా, గుర్తుంది మీకు.
శ్రావణ మాసంలో సింహలగ్నం బాగుంది, మంచి ముహూర్తం ఇది, వెళ్దాము అని చెప్పి.
అంటే NT Ramarao గారి జాతకం చూసి చెప్పారా మీరు?
నక్షత్ర ప్రకారం తారాబలం ముహూర్తం.
తారాబలం చూశారు. ఏది సంపత్తార చూసారా? సంపత్తార.
సంపత్తార స్వాతి నక్షత్రానికి ఆ జన్మ నక్షత్రం నుంచి ఆ నిత్య నక్షత్రం దాకా లెక్క పెట్టడం.
ఆ నిత్య నక్షత్రం ఏముంది ఆ రోజు?
ఆ రోజు
రేవతి నక్షత్రం, సింహలగ్నం.
రేవతి నక్షత్రం చక్కగా కలుస్తోంది అనే ఉద్దేశంతో ఆ ముహూర్తం పెట్టాము. ఆ సింహలగ్నము అనేది ప్రాముఖ్యత కలిగింది, ధైర్యాన్ని, శక్తిని, తేజస్సుని ఇవ్వగలిగేది.
అదే.
ఎందుకు? సూర్యుడు అధిపతి దానికి, ఆత్మకారకుడు, ధైర్యకారకుడు, శక్తికారకుడు.
అవును అవును, ఆత్మకారకుడు, అవును.
అందుకని ఆ సింహలగ్నం అంటే పెద్ద ఆయన కూడా చాలా ఇష్టం.
ఓకే.
ఆయన బాగుంది ముహూర్తం అని సర్టిఫై చేశారు. తర్వాత అప్పుడు హ్యాబిట్స్లో ఉండేవారు.
మరి మోహన్ రెడ్డి గారు ఏమన్నారు దానికి, ఆ ముహూర్తానికి?
బాగుంది ముహూర్తం చూశారు, బాగుంది ముహూర్తం. మళ్ళీ నేను మోహన్ రెడ్డి గారు ఇద్దరు కలిసి మాట్లాడుకుని మంచి ముహూర్తం పెట్టారు, బాగుంది. 7:44
మార్నింగు.
ఆగస్టు 13, 83లో, శ్రావణ మాసం అది.
ఓకే.
ఆ పట్న మన అక్కడ ఉండేవారు. ఎక్కడ?
ముషీరాబాద్లో ఆబిడ్స్లో ఉండేవాళ్ళు. అవును.
హ్యాబిట్స్లో సాగర్ టాకీస్ ఎదురకుండా హ్యాబిట్స్ నుంచి
ఓకే.
తారకం గారు, రామారావు గారు బయలుదేరి, వాళ్ళు బయలుదేరారు అనగానే గేటు దగ్గర అన్నీ రెడీగా పెట్టుకుని వారిని పూర్ణ కలశంతో లోపల తీసుకెళ్ళి ఇంటి చుట్టూ ప్రదక్షిణ చేయించి లోపలికి ప్రవేశం చేశాం.
ఓకే.
పూజ ఆరంభమైంది. విఘ్నేశ్వర పూజ అయిపోయిన తర్వాత పుణ్యావచనం చేసి వాస్తు పూజ అనేది మొదలెట్టిన తర్వాత లక్ష్మీ క్షీర సముద్రరాజతనయాం మంత్రం ఏదైతే ఉందో మీరు ఆపండి, ఇద్దరం కలిసి చెప్దాము అన్నారు పెద్ద ఆయన. అయ్యా చెప్పండి, నా ఏమంటే మంత్రం చెప్పారు ఆయన కూడా. చాలా అన్నిట్లోనూ సమస్యే లేదు, ఇహ అజరామరమది వాక్కు. కాసేపు అయిపోయిన తర్వాత మళ్ళా సెక్రటరియట్లో మీటింగ్ ఉంది, ఎంత టైంలో ముగిస్తారు మీరు అన్నారు.
ఓకే.
అయ్యా మీరు ఎంత టైం ఇస్తే అంత టైం లేదు. 45
83 ఆగస్టులో జరిగింది. అప్పుడు ముఖ్యమంత్రి అయిపోయారు కదా.
అయిన తర్వాత అయ్యా మీరు చెప్తే దాన్ని బట్టి ముందుకెళ్తాను, చక్కగా ఉండాలి, స్పష్టంగా ఉండాలి, 45 నిమిషాల్లో అవసరమైన పూజ మాత్రమే చెయ్యండి. అయ్యా తప్పనిసరిగా.
అదే.
45 నిమిషాల్లో ఆశీర్వచనం అది అయింది. అక్కడి నుంచి మళ్ళా సెక్రటరియట్కి వెళ్తున్నారు ఆయన.